రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో కొత్తపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి, రామచంద్రపురం నియోజకవర్గ YSRCP incharge doctor BR Ambedkar, Konaseema జిల్లా యువజన విభాగం అధ్యక్షులు పిల్లి సూర్యప్రకాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మళ్లీ మోసపోయారు అనడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఒక ఉదాహరణ అని, సూపర్ 6 అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని చంద్రబాబు మోసం చేశారని ఆయన తెలిపారు. ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో మహిళల్ని, నిరుద్యోగ యువతను, రైతులను, రాష్ట్ర ప్రజల్ని దగా చేశారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, పార్టీ కార్యకర్తలు, చీర్ల అభిమానులు పాల్గొన్నారు.
మరి వారు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తప్పు చేస్తున్నప్పుడు ఎవరినన్నా ప్రశ్నించే నైజం కలిగినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారే లోకేష్ కాళ్ళు పట్టుకోవాలని చెప్పి సందర్భంగా మేము మరి వ్యాఖ్యానిస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే మరి లోకేష్ గారు ఒక అసమర్థుడైన నాయకుడిని ఈరోజు ఒక డమ్మీని ఈ రాష్ట్రంలో ఏదో డిప్యూటీ చైర్మన్ గానో లేదా డిప్యూటీ సీఎం గానో లేదా ముఖ్యమంత్రి గానో తీసుకురావడం కోసం మరి ఇవాళ ప్రయత్నాలు చేస్తున్నారు. పప్పు శుద్ధల్ని అంగీకరించడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం సిద్ధంగా లేరు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో ఈ యొక్క స్కీములు ఇంప్లిమెంట్ చేయకపోతే తప్పనిసరిగా తగిన విధంగా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మరి ఈ యొక్క రాబోయేటువంటి కాలంలో ప్రజల రకంగా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక నియోజకవర్గ వ్యాప్తికి వస్తే కొత్తపేట నియోజకవర్గం మొన్ననే పేపర్లో కూడా చూసాం. మరి ఏదైతే ఉన్నటువంటి మంత్రులందరికీ ఏదో ర్యాంకులు ఇచ్చారు నారా చంద్రబాబు నాయుడు గారు, వారిని మేము అడుగుతున్నాం, మరి అవినీతిలో కూడా ర్యాంకులు ఇమ్మని అడుగుతున్నాం. అవినీతిలో ర్యాంకులు ఇస్తే రాష్ట్రంలో మొట్టమొదటి ర్యాంకు నారా లోకేష్ గారికి వస్తుందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. వారి వెనకాలే ఒక్కతోక వంకరంటే ఆ తోకట్టుకు నీతున్నటువంటి రెండో స్థానం స్థానికంగా ఉన్నటువంటి బండారు సత్యేంద్రరావు గారికి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుచేతంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇసుక రీచ్ల్లో మరి ప్రభుత్వం ఏమో ఫ్రీగా మీకు తోలుకొండను పక్క చెబుతూ ఉంటే వాటిని పక్కన పెట్టి ఈ రోజున ఏదైతే ప్రభుత్వం యొక్క ఆదేశం ఒకటైతే ఇక్కడ జరిగేటువంటిది ఒకటని చందంగా ఇవాళ ఇసుక రీచ్లు కానీ మట్టిని కానీ మొత్తం కూడా అమ్మేసి మరి మొత్తం మిఠాయి కొట్టలు చుట్టి జేబులో పెట్టేస్తున్నారు బండారు సత్యేంద్రరావు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. జొన్నాడ కానీ ఇంకా ఇతర ప్రాంతాల్లో మరి సామాన్యులు తెచ్చుకునేటువంటి చోట ఎవరన్నా ప్రభుత్వ ఆదేశాలని దృష్టిలో పెట్టుకుని ఎవరన్నా తెచ్చుకుంటే వారి మీద కూడా కేసులు పెట్టి ఇవాళ ఈ యొక్క నియోజకవర్గంలో ఎవరైతే లేబర్ ఉన్నారో లేబర్ బతికేటువంటి ర్యాంపులన్నీ కొట్టి కేవలం సెమీ మెకనైజేషన్ మీద కొన్ని పర్మిషన్లు తెచ్చామని చెబుతూ మొత్తం ఉన్నటువంటి నేచురల్ రిసోర్సెస్ అన్ని కూడా లూటీ చేస్తున్నారు ఈ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఏదైతే రేపు మళ్ళీ ఏదైనా దీని మీద మీరు మీ చెంచాల చేత వీటి చేత ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు మీరు సూపర్ 6 లో ఎన్ని అమలు చేస్తున్నారో చెప్పి మీరు కూడా ప్రెస్ మీట్లు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటాము.
కాకుండా ఈరోజు రాష్ట్రంలో మరి కేవలం ఉన్నటువంటి సమావేశాలన్నీ కూడా మరి ప్రత్యేక హోదా ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన నిలబడతాడనేటువంటి దాన్ని తట్టుకోలేనటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వాగ్దానికి తట్టుకోలేనటువంటి భయంతోనే ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి వెనకడుగు వేస్తున్నారని కూడా ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సుమారు 9 నెలలు గడిచిపోయింది. మీరు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే సంక్షేమ ఫలాలు అందించాడో ఆ రకంగా ఇవ్వడంలో మీరు ఘోర వైఫల్యం చెందుతున్నారు. మీరు ఘోర వైఫల్యం చెందినప్పుడు ఏ రకంగా మీరు ధరలు పెంచే హక్కు మీకు ఏ రకంగా వస్తుందని అడుగుతున్నాం. ఇవాళ కరెంటు ఛార్జీలు మీరు పెంచేశారు, అలాగే నిత్యావసర సరుకుల ధరలు మీరు పెంచేశారు, రిజిస్ట్రేషన్ విలువలు మీరు పెంచేశారు. ఇట్లా అన్ని కూడా మీరు ఈ రాష్ట్రంలో మరి పెంచేస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీల్ని గాలిలో కలిపేశారని కూడా ఈ సందర్భంగానే మేము మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి అలాగే మరి ఏదైతే చాలా మేము ఇవాళ ఉన్నటువంటి దేశంలో చాలా ప్రభావితమైన కూటమిగా ఉన్నాం. మోడీ గారికి మేము ఏం చెప్తే అది చేసేస్తాడు, అన్ని మేము తెచ్చేస్తామని చెప్తున్నటువంటి మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మేము సూటిగా అడుగుతున్నాం. ఈరోజు మన రాష్ట్రాలు కడుతున్నటువంటి పన్నులు 100 రూపాయలు ఉంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి 100 రూపాయలు కడుతూ ఉంటే మనం తెచ్చుకునేటువంటిది కేంద్రం నుంచి కేవలం 42 రూపాయలు. మరి ఏదైతే ఉన్నటువంటి తెలంగాణలో వారు 100 రూపాయలు కడితే కనీసం 49 రూపాయలు ఎంతో తెచ్చుకోగలిగారు. ఇవాళ కూటమికి సమర్థించేటువంటి మీరు కనీసం తెలంగాణతో కూడా పోటీ పడలేకపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ ఉన్నాం. మరి అలాగే ఏదైతే ఉత్తరప్రదేశ్ కానీ గుజరాత్ కానీ ఉంటే వారు 100 రూపాయలు పన్ను కడుతూ ఉంటే 900 రూపాయలు తెచ్చుకుంటూ ఉన్నారు. ఆ రకంగా మరి ఇతర రాష్ట్రాలు మరి నార్త్లో ఉన్నటువంటి రాష్ట్రాలు తెచ్చుకుంటూ ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు వెళ్ళి మోడీ గారు కాళ్ళు నొక్కడమే తప్ప మరి రాష్ట్రానికి కావాల్సిన నిధులు తీసుకురావడంలో మీరు ఎందుకు వైఫల్యం చెందుతున్నారని చెప్పి ఇవాళ మేము అడుగుతున్నాం. మీకు నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల మీద కానీ, లేదా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగుల మీద కానీ, లేదా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి రైతుల మీద కానీ మీకు చిత్తశుద్ధి ఉంటే మరి నిధులు మీరు తేవాలి కదా అని అడుగుతున్నాం. ఏ రకంగా మీరు కూటమి ద్వారా మీ ఎంపీల ద్వారా మీరు సమర్థించి ఈరోజు 100కి 42 రూపాయలంటే మీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పి ఈ సందర్భంగా మరి మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మరి అలాగే కేవలం ఈ రోజున ఈ యొక్క ప్రజల్ని మోసం చేయడం కోసమే మేము అధికారంలోకి వచ్చామనే విధంగా రైతుల్ని కానీ మహిళల్ని కానీ ఉన్నటువంటి నిరుద్యోగుల్ని కానీ మోసగిస్తూ ఇవాళ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయిన వెంటనే మళ్ళీ ఘోరంగా మోసం చేశాడనడానికి ఈ రోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెటే ఒక ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
మరి ఎటువంటి కేటాయింపులు కూడా మరి సామాన్యులు చేయకుండా ఏదైతే మరి బీసీలు కానీ ఉన్నటువంటి వారికి ఏదైతే మరి పెన్షన్లు ఇస్తామని మీరు చెప్పారో ఆ పెన్షన్లకి కేవలం ఏదైతే వృద్ధాప్య పెన్షన్ ఒకటి చెప్పుకుంటున్నారు కానీ మరి బలహీన వర్గాల వారికి 50 సంవత్సరాలు అయితే పెన్షన్ ఇస్తామన్నారు. ఎక్కడ ఇస్తున్నారని అడుగుతున్నాం, ఎక్కడ ఏ కోటాలో పెట్టారని అడుగుతున్నాం. మరి ఈ కేటాయింపులన్నీ కూడా కేవలం పత్రికల్లో ప్రచురించుకోవడానికి తప్ప ఏది కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి శ్రద్ధ ఈ కూటమి ప్రభుత్వానికి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుచేతంటే గతంలో తల్లికి వందనం అనేటువంటి విధంగా మీరు మరి బడ్జెట్ లో ప్రవేశపెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా కూడా మీరు మరి చేతులు కడిగేసుకున్నారు. మరి అదే విధంగా ఈ రోజు కూడా కేవలం ప్రజల్ని తృప్తిపరచడానికి ఏదో అరకొరగా నిధులు వెచ్చించి కేవలం ఈ రాష్ట్రంలో అవినీతి తాండవించేలా కేవలం ఇవాళ అసెంబ్లీ అంటే లోకేష్ కి భజన చేసేటువంటి ఒక సభగా మీరు దాన్ని మార్చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి లోకేష్ గారు కూడా ఏమైనా ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయకపోతే మా కాలర్ పట్టుకోండి అని చెప్పి కూడా గతంలో చెప్పారు. మరి ఎంతమంది వారి కాలర్ పట్టుకోవాలి? ఇవాళ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారే మరి లోకేష్ గారు కాలర్ పట్టుకోవాలి. ఏం చేతంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడ్జెట్ని ప్రవేశపెట్టేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి తరుణం నుంచి ఇవాళ 2025-26 వార్షిక బడ్జెట్ ఇవాళ రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా కార్లకి ఫ్యాన్సీ నెంబర్లు వేసుకున్న విధంగా ప్రభుత్వానికి ఎక్కడా చిత్తశుద్ధి అనేటువంటిది లేకుండా కేవలం ఒక ఫ్యాన్సీ నెంబర్ ప్రజలకు తెలియజేసే విధంగా ఈరోజు 3,22,359 కోట్ల రూపాయలతో ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. సరే, కొన్ని ప్రవేశపెట్టారు. అందులో ఏదైతే మరి ప్రజల్ని మనం నమ్మించి గెలిచినటువంటి కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలు ఏవైతే ఇచ్చారో వాటిని ఏ రకంగా ఎంతవరకు వాటికి కేటాయింపులు చేసినటువంటి ఆలోచన చేస్తే ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని కానీ లేదా నిరుద్యోగ యువతని కానీ రైతుల్ని కానీ అనేక సార్లు చంద్రబాబు నాయుడు గారు మోసం చేయడమే కాకుండా మళ్ళీ ఈ రోజున శాసనసభ సాక్షిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని దగా చేశారని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మాట తెలియజేస్తూ చెప్తున్నామంటే మరి ఒక్కసారి కేటాయింపులు చూస్తే మరి ఏదైతే మహిళలకి సున్నా వడ్డీకే మేము రుణాలు ఇస్తామనేటువంటి మాట ఎన్నికలు 10 లక్షల వరకు మరి సున్నా వడ్డీకే మేము రుణాలు ఇస్తామని చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బడ్జెట్లో ఎక్కడ కూడా వారి ప్రస్తావన కూడా లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మరి ఏదైతే ఉచిత బస్సు, మహిళలకి ఉచిత బస్సు సదుపాయం కల్పిస్తామనేటువంటిది ఏదైతే చెప్పారో మరి ఉచిత బస్సు ఊసే ఇవాళ ఈ బడ్జెట్లో ప్రస్తావన కనిపించలేదు. అలాగే ఆ రెండు పక్కన పెడితే నిరుద్యోగులకి 3,000 రూపాయలు ఇస్తామనేటువంటి మాట హామీ ఇచ్చారు, నిరుద్యోగ భృతి. మరి నిరుద్యోగ భృతి కూడా ఎక్కడ ఈరోజు మరి బడ్జెట్లు ఎక్కడ కూడా మరి కనిపించిన చందాన పోలేదు. అలాగే మరి ఏదైతే రైతులకి మేము పెట్టుబడి సాయంగా మరి డబ్బిస్తామనేటువంటి మాట, 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం సాయం చేస్తున్నటువంటి మాట మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పారు. దానికి మరి సుమారు రైతులకు వచ్చేసరికి 10,400 కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే కేవలం తూతు మంత్రంగా రైతులను మోసం చేసే విధంగా కేవలం 6,300 కోట్ల రూపాయలు కేటాయింపు చూపించి చేతులు దులుపుకున్నారు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరి అలాగే ఏదైతే దీపం పథకం ఇస్తాం మహిళలకి అని చెప్పారు, రాష్ట్రంలో 1,55,000 మంది మహిళలు ఇవాళ దీపం పథకం ద్వారా వారు లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. వారిని కూడా మరి మోసం చేస్తూ కేవలం మరి 4,000 కోట్ల రూపాయలు అవసరం అవుతూ ఉంటే దానికి కేవలం 2,601 కోటి రూపాయలు కేటాయింపు చేసి మరి మహిళలకి దీపం పథకం ఇవ్వకుండా ఈ ప్రభుత్వం చేతులు దులుపుకునే కార్యక్రమం చేసిందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మరి అలాగే అందరూ మాట్లాడుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ధరల స్థిరీకరణ అనేది ఏదైతే రైతులకి గిట్టుబాటు ధర రానప్పుడు వారిని ఆదుకునేటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైనటువంటి నిధిని ఏర్పాటు చేసి 3,000 కోట్ల రూపాయల రోజు జగన్మోహన్ రెడ్డి గారు టైంలో ఎలకేట్ చేసి రైతులు ఆదుకునే కార్యక్రమం వారు చేస్తే, ఈ ప్రభుత్వం కేవలం 300 కోట్ల రూపాయలు ఈ రోజున ఎవరైతే మరి మిర్చి రైతులు కానీ ఇంకా అనేక మంది రైతులు మరి కనీస ధరలు లేక ఇబ్బందులు పడుతూ ఉంటే కేవలం 300 కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే విధంగా నేడున్నటువంటి ఈ కూటమి పాలకులు చంద్రబాబు నాయుడు గారి యొక్క తీరు ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సాక్షిగా నిరూపితమైందని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. మరి అలాగే తల్లికి వందనం మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎన్నికల ముందు అసెంబ్లీలో మనం మాటలు చెప్పేసి మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ ఎమ్మెల్సీ పోలింగ్ అయిన వెంటనే మళ్ళీ మాటలు మార్చేస్తూ ఉన్నారు. ఎంత దారుణమైన విషయం అంటే మరి తల్లికి వందనం వాస్తవంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరికీ కూడా తల్లికి వందనం రూపేణా ఇవ్వాలంటే సంవత్సరానికి 12,500 కోట్ల చొప్పున 25,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఈ రోజు దాన్ని కూడా పూర్తిగా ఇవ్వకుండా కేవలం 9,400 కోట్ల రూపాయలు పెట్టి కేవలం పచ్చ చొక్కాల నేతలకి పంచుకోవడానికి పెట్టిన విధంగా ఇవాళ బడ్జెట్లో మరి తల్లికి వందనం పేరుతో తల్లిని మోసం చేసే కార్యక్రమం కూడా ఈ 420 నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మోసం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి అలాగే కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యం వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, మరి ఆయన కూడా ఇవాళ మరి ఏదైతే బడ్జెట్ ప్రసంగం మరి కేశవ్ గారు చదువుతూ ఉంటే ఆ పక్క సీట్లోనే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వారు కూడా మాట చెప్పారు, ప్రశ్నించడానికి నేను ఉన్నాను, మరి ప్రజల పక్షాననే పోరాడతాను, నేను ప్రశ్నిస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఆంధ్ర రాష్ట్ర మహిళలందరికీ కూడా, ఆడపడుచులందరికీ కూడా ప్రతి సంవత్సరం 18,000 రూపాయలు, 1,800 రూపాయలు ప్రతి నెల కూడా నేను ఇస్తానని చెప్పి ఎన్నికల హామీలో పెట్టించినప్పుడు ఆ యొక్క మేనిఫెస్టో మరి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా చదివి వినిపించినప్పుడు ఆయన పక్కన ఉన్నటువంటి మరి కేశవ్ గారితో చెప్పి ఇవాళ 32,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ సంవత్సరానికి, ఈ బడ్జెట్ లో ఎక్కడా కూడా మహిళలకి 1,800 రూపాయలు ప్రతి నెల ఇచ్చేటువంటి కార్యక్రమం ఎందుకు చేయలేదని పవన్ కళ్యాణ్ గారు మరి పక్కనే ఉండి ఎందుకు ప్రశ్నించట్లేదని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. మరి ఆయన నిన్న మొన్న మాట్లాడుతూ తెలంగాణ వాళ్ళ ప్రాంతీయవాదం ఉంది, మా ఆంధ్ర వాళ్ళకి లేదని చెప్తూ ఉన్నారు. మీకు మహిళల వాదం ఉందా అని అడుగుతున్నాం మేము. మరి ప్రశ్నించడానికి ఉన్న మీరు మీ పక్క సీట్లో ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ గారు పచ్చి అబద్ధాలు చెప్పి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని ఘోరంగా మోసం చేస్తూ ఉంటే మరి మీ బాధ్యత, మీ ప్రశ్నించే నైజం ఏమైపోయిందని చెప్పి ఈ సందర్భంగా మేము పవన్ కళ్యాణ్ గారిని కూడా అడుగుతున్నా. అంచేత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి అంటేనే దగా కూటమి అనేటువంటిది మరొకసారి నిరూపితమైందని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేస్తున్నాం.